అంటే
10 డేస్ ఎందుకు రాలేదు? 10 డేస్ మీరు
ఇది
వాళ్ళ నాన్న
ఏది
అదే రీసెంట్ మొన్న 1 మంత్
వాళ్ళ ఆయన
మొన్న హార్ట్ అటాక్ వచ్చి
అవుతుంది చనిపోయి.
చనిపోయిందా?
అయితే ఇవాళ ఇంటికాడ
అది ఇంటికాడ పొలాలు తిరిగిన
ఎప్పుడు చనిపోయిందా?
1 2 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది. మరి ఎందుకు స్కూల్కి ఎందుకు పోతలేవు?
అయ్యా నాడుగులని
వెళ్తుంటారు సార్, రోజు వెళ్తాడు కానీ ఈరోజు వాళ్ళ
ఎవరు లేరా ఇంట్లో? కానీ వేరే వాళ్ళు ఎవరు చేయరా పని?
చేస్తే కైకిలు పెట్టి చేపించారు.
నిన్ననే ఉంటుంది సార్.
ఈయనేం పని చేస్తాడు ఈ పిల్లగాడు? స్కూల్ పోవాలా? రేపటి నుంచి పోతావా?
సార్ వాళ్ళు
ఇప్పుడు వెళ్దాం వీళ్ళ ఇంటికి. మీకు చూపెట్టండి. ఇల్లు తెలుసా మీకు?
తెలుసు, భానుమతి వాళ్ళు.
అశ్విని ఈమె కూడా రెగ్యులర్ వస్తుంది.
అశ్విని ఈమెకి ఇప్పుడు గురుకుల వచ్చింది సార్. మొన్నటి వరకు వెళ్ళలేదు, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళారు సార్.
గురుకులకి వెళ్ళిపోతుంది ఈమె.
గురుకుల సిద్దిపేటలో జాయిన్ అయినారు.
అమ్ములు
అమ్ములు కూడా.
వస్తున్నారా? డుమ్మా కొడతారా? వస్తున్నారా? మీరే కాదు, మీతోని మీ ఫ్రెండ్స్ అందరు ఎవరైతే ఉంటారో మీ మీ కాలనీలో ఉంటారు కదా, సో వాళ్ళందరినీ కూడా తీసుకొని రావాలా, సరేనా? ఎవ్వరు కూడా డుమ్మా కొట్టొద్దు.
శేఖరన్న.
కొడతారా ఎవరన్నా? ఎవ్వరు కూడా డుమ్మా కొట్టొద్దు. సో ఆ స్కూళ్ళకి పంపించడమే కాకుండా ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నా కానీ, ఏమైనా పండుగలు ఉన్నా కానీ, లేకపోతే ఎక్కడైనా బయటికి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం ఉన్నా కానీ, ఏమున్నా కానీ, సో అది పెద్దోళ్ళే వెళ్ళాలి అనేసి పిల్లలని స్కూల్ డుమ్మా కొట్టించి ఆ ఫెస్టివల్స్కి అనేసి, పండుగలకు అనేసి, మళ్ళీ పబాలకు అనేసి వాటికి వీటికి దయచేసి పిల్లల్ని తిప్పొద్దు. ఒక్కరోజు కూడా మనకి స్కూల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కంపల్సరీగా అందరు జిల్లాలో ఉన్న తల్లిదండ్రులకు అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలని ప్రతిరోజు ఏ ఒక్క రోజు కూడా డుమ్మా కొట్టకుండా స్కూల్కి పంపించండి. మీరు స్కూల్కి పంపిస్తే మరి వాళ్ళని మంచిగా తీర్చిదిద్దే బాధ్యత అనేది ప్రభుత్వం తీసుకుంటుంది. సో ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలని కంపల్సరీగా రోజు కూడా స్కూల్కి పంపించాలనేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.